సీఎం జగన్ బస్సు యాత్ర చేరుకుంది. మరి కాసేపట్లో ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో మేమంతా సిద్ధం సభలో జగన్ ప్రసంగించబోతున్నారు. 7 నియోజకవర్గాల నుంచి ఈ సభకి హాజరయ్యారు కార్యకర్తలు. నంద్యాల బహిరంగ సభలో సీఎం జగన్ మరి కాసేపట్లో ప్రసంగించబోతున్నారు. 7 నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు హాజరయ్యారు. ప్రస్తుతం మనం TV9 లో చూస్తున్న విజువల్స్ అక్కడి నుంచి చూస్తున్నాం. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో మేమంతా సిద్ధం సభ జరుగుతోంది. ఆ సిద్ధం సభని మనం ప్రస్తుతం లైవ్ లో చూస్తున్నాం. జగన్ కాన్వాయ్ అక్కడికి చేరుకున్న దృశ్యాలు కూడా TV9 screen లో ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో సిద్ధం సభని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి 7 నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు హాజరయ్యారు. భారీ సంఖ్యలో జనం కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. సీఎం జగన్ బస్సు యాత్ర నంద్యాలకు చేరుకుంది. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో మేమంతా సిద్ధం సభని ఏర్పాటు చేశారు. 7 నియోజకవర్గాల నుంచి హాజరయ్యారు కార్యకర్తలు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున జనం కూడా తరలివచ్చారు. సీఎం కాన్వాయ్ అక్కడికి చేరుకున్న దృశ్యాలను TV9 screen లో చూస్తున్నాం. భారీ ఎత్తున జనం గుమికూడి సీఎం కి నమస్కారం చేస్తూ అక్కడికి చేరుకున్న దృశ్యాలు కూడా మనం TV9 screen లో ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో మేమంతా సిద్ధం సభను ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లో ఈ సభా ప్రాంగణంలో ప్రసంగించబోతున్నారు ముఖ్యమంత్రి జగన్. కాసేపట్లో ఈ బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో జరుగుతున్నటువంటి సిద్ధం సభకి ఆయన చేరుకున్న దృశ్యాలు చూస్తున్నాం.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా, నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రారామా జగనయ్యా, తెలుగు జాతికి
తప్పితే ఓటు, ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
తండ్రి రాజన్న ఆశయాలను తల్లి విజయమ్మ. ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
సీఎం జగన్ బస్ యాత్ర నంద్యాలకు చేరుకుంది. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో మేమంతా సిద్ధం సభ లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి జగన్ వేదికపైకి చేరుకున్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. ప్రజలందరికీ ఈ భారీ బహిరంగ సభకు తరలిచ్చినటువంటి ప్రజానికానికి ఆయన ఆశీర్వాదం తెలుపుతూ నమస్కరిస్తూ కూడా ఆయన ముందుకు సాగుతున్నారు. 7 నియోజకవర్గాల నుంచి హాజరైనటువంటి కార్యకర్తలకు, భారీ జనానికి కూడా ఆయన వేదికపైకి చేరుకోగానే నమస్కరిస్తూ చిరునవ్వుతో ప్రతి ఒక్కరిని కూడా వేదికపైనటువంటి వారిని పలకరిస్తూ ముందుకు సాగుతున్నారు. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ప్రజలు తరలి వచ్చారు. జనంతో జగన్ మమేకమవుతూ ముందుకు సాగుతున్న దృశ్యాలను మనం చూడొచ్చు.
దివంగత నేత, మన ప్రీతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మన ప్రీతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నివాళులర్పిస్తా ఉన్నారు. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరైనా పిడుగులు పడినను పుట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు
ఒక్కరే ర్యాంప్ మీద కండి.